అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ ఈ వీడియోలు ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఈరోజు మేము ముందుకు సేల్కి పట్టుకొచ్చిన బండి వచ్చేసి TATA ACE GOLD PLUS అండి. ఇది గోల్డ్ కాదు, గోల్డ్ ప్లస్. ఈ బండి మనం కొత్తది కొనాలంటే దాదాపు ఆరు లక్షల దాకా ఉందండి. అలాగే కడ్డీలు ఇవన్నీ కలిపి ఇంకా ఎక్స్ట్రా పడతాయి. కాబట్టి ఈ బండి మోడల్ వచ్చేసి తక్కువలో మీకు దొరకాలని ఈ బండిని అయితే సేల్కి పట్టురావడం జరిగింది. అదేవిధంగా ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు జనవరిలో బండి షోరూమ్ నుంచి డెలివరీ అవడం జరిగింది. దీనికి ఇన్సూరెన్స్, ట్యాక్స్లు, ఫిట్నెస్లు అన్నీ ఫోర్స్లో ఉన్నాయండి. దీనికైతే ఎటువంటి ఫైనల్స్ కూడా లేదు. ఒకవేళ మీరు కంపల్సరీ కావాలనుకున్న కావాలనుకున్న వాళ్ళకి ఫైనల్స్ చేయించుకోవాలన్నా కానీ ఫైనల్స్ కూడా అవుతుంది. దీనికి నాలుగు షోరూమ్స్ వచ్చిన టైర్లే. అలాగే స్టెప్ని కూడా ఇంతవరకు ఓపెన్ చేయలేదండి. స్టెప్ని కూడా ఈ బండికి అందుబాటులో ఉంది. బండికి అయితే పేపర్లన్నీ క్లియర్ ఉన్నాయండి. ఇది ఉన్న లొకేషన్ వచ్చేసి Mahabubabad, Mahabubabad తెలంగాణ. ఖమ్మం నుంచి నలభై కిలోమీటర్లు, వరంగల్ నుంచి తొంభై కిలోమీటర్లు ఉంటుంది. ఈ బండి ధర విషయానికి వచ్చేస్తే కస్టమర్ దీన్ని నాలుగు లక్షల పదిహేను వేలు వరకు అయితే ఇస్తే ఇచ్చేస్తా అని చెప్పారు. ఇదైతే ఫైనల్ ప్రైస్ అండి. మీరు వచ్చి లైవ్లో చూసి మాట్లాడుకుంటే ఏమన్నా డిస్కౌంట్ అనేది లభించవచ్చు మేబీ. కంపల్సరీ కావాలనుకునే వాళ్ళే కాంటాక్ట్ అవ్వండి దయచేసి. టైంపాస్ వాళ్ళు అయితే దయచేసి దయచేసి చేయొద్దు. ఈ బండి అయితే దాదాపు ఆయనకు షోరూమ్ ప్రైస్లో చాలా వరకు తగ్గాయి. అలాగే ఫైనల్స్ మొత్తం క్లియర్ చేసేసాడు. వడ్డీ చాలా లాస్లో ఉన్నాడు కస్టమర్, ఇచ్చేస్తా అని చెప్పాడు. కాబట్టి ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే దాదాపు మీకు షోరూమ్ ప్రైస్లో చాలా వరకు తగ్గుతుంది. ఇదే బండి మీరు బయట కొనాలనుకుంటే చాలా నా వేరే కస్టమర్ దగ్గర అయితే నాకు తెలిసి వాళ్ళు కట్టమని డౌన్ పేమెంట్, వాళ్ళు కట్టిన కిస్తీలు అవన్నీ ఇవ్వమంటారు. ఈ కస్టమర్ అలా కాకుండా మొత్తం దీనికి ఫైనల్స్ ఏమీ లేకోకుండా మొత్తం క్లియర్ చేసేసి నాలుగు లక్షల పదిహేను వేలకి అయితే కస్ట్ ఈ బండి ఇస్తా అని చెప్పారు. మీరు ఫైనల్స్ కావాలన్నా మీకు ఫుల్ ఫైనల్స్ అనేది వర్తిస్తుంది. మీకు ఏ ఫైనల్స్ వాళ్ళని అడిగినా కానీ మీరు. బండి అయితే ఇరవై మూడు మోడల్ అండి పక్కా. బండి అయితే చూసినా కదా పంతొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. పెద్ద రీడింగ్ కూడా తిరగలేదు ఎక్కువ. షోరూమ్ ట్రాక్ అండి. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మొదటిసారి ఎవరు కొనుక్కోవాలనుకుంటారో వాళ్ళు వాళ్ళకి నెంబర్ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కావాలి ఎవరికైనా కంపల్సరీ కావాలంటే కాంటాక్ట్ చేయండి అండి. వెళ్ళిపోయాక మిస్ చేసుకోవద్దని దయచేసి మనం.